June 12th to 14th మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo 2025 solar, windmills, EV, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ greenenergyindiaexpo.biz లో రిజిస్టర్ చేసుకోండి.
PoliticalJunction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశం సంవత్సర పాలన పూర్తి చేసుకుంది ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి. ఈ సంవత్సర కాలంలో పరిపాలనా పరంగా కానివ్వండి, కూటమి పరంగా కానివ్వండి, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే సాగిందా, లేదంటే ఆకాంక్షలకు దూరంగా నిలిచిందా అనేటువంటి అంశాన్ని పూర్తిగా విశ్లేషణ, అన్ని రంగాల్లో ఎలా ఉంది ఏంటనేది, ప్రభుత్వ పరంగా పార్టీల పరంగా ఎలా ఉందనే అంశాన్ని కూలంకషంగా విశ్లేషించేటటువంటి ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా మరి ఈ సంవత్సర కాలంలో వైసీపీ తీరు కూడా, ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ తీరు కూడా ఎలా ఉంది, వాళ్ళు ఏమన్నా కాస్త పాస్ మార్కుల దిశగా వచ్చారా లేదంటే అలాగే ఉండిపోయారా అనేది కూడా మనం టచ్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ మొత్తంగా చూస్తే సంవత్సర పాలనపై మీ అభిప్రాయం ఏంటి?
గత సంవత్సరం ఇదే రోజు గన్నవరం దగ్గర కేసరపల్లి గ్రామం దగ్గర
IT పార్క్లో
IT పార్క్లో chandrababu naidu గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ప్రమాణ స్వీకార కార్యక్రమం రంగరంగ వైభవంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఉద్విగ్నత, ఉద్వేగం, ఆనంద బాష్పాలు అన్నీ కలగలిసి ప్రజల నుంచి వ్యక్తమవుతా ఉన్న సందర్భంగా ఆ ప్రాంగణంలో పాల్గొన్న వేలాది మందిలో నేను కూడా ఉన్నా. నారా చంద్రబాబు అని నేను అని chandrababu naidu గారి నోటి నుంచి ఆ పదం రాగానే కొన్ని నిమిషాల పాటు ప్రాంగణం మొత్తం కూడా chandrababu naidu గారి ప్రమాణ స్వీకారం ఒక్క మాట కూడా వినపడలా. అసలు హర్షధ్వానాలు కేరింతలతో మారుమోగిపోయింది. డయాస్ మీద ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సమర్మాచర్యాలతో ప్రజల స్పందన చూస్తూ ఉన్నారు. అంటే ఈ క్షణం కోసం సంవత్సరాల తరబడి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూసిన క్షణం ఇది అని చెప్పనే భావన ప్రజల నుంచి వ్యక్తమైంది అక్కడ.
అంటే ప్రజలు ఏ నమ్మకంతో 170 స్థానాలు ఉన్న సభలో 164 స్థానాలు కట్టబెట్టి అధికారం కట్టబెట్టారో ఆ నమ్మకం వాస్తవ రూపంలో కళ్ళ ముందుకు వచ్చింది అన్న క్షణాలు అవి. ఆనాటి నుంచి మళ్ళీ తిరిగి సంవత్సర కాలం గడిచింది వాళ్ళ. మరి అంతటి నమ్మకం ప్రజలు కనపరిచినప్పుడు, అంతటి విజయం ప్రజలు కట్టబెట్టినప్పుడు, మరి దాన్ని దక్కించుకున్న ఎన్డీఏ కూటమి ఈ సంవత్సర కాలంగా ఆ నమ్మకాన్ని నిలుపుకునే దిశగా పరిపాలన చేసిందా, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసిందా అని చెప్పని చర్చ జరిగి తీరాలి. 100కి 100 పాళ్ళు ప్రజలు అంతటి ఘన విజయం కట్టబెట్టడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? వాస్తవంగా ఇదే ప్రజలు 2019లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఇంతే హై ఎక్స్పెక్టేషన్తో 170 స్థానాలు ఉన్న సభలో 150 స్థానాలతో ఆయనకు అధికారం కట్టబెట్టారు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఎన్నికల నాటికి 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితం చేయటం అని అంటే ఒకనాడు తలకెత్తుకున్న ప్రజలే మళ్ళీ ఎన్నికల నాటికి ఎత్తి బండకేసి కొట్టినట్టు అయింది.
అవును.
మరి అంతటి ప్రజా తీర్పు, ఏకపక్ష తీర్పు దక్కించుకున్న కూటమి పాలన ఎలా ఉంది? ఇంతటి విజయం దక్కడానికి దోహదం చేసిన పరిస్థితులు ఏంటి? ఇవాళ ఎన్డీఏ కూటమిగా పోటీ చేయటం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం, ఎన్నికలకు ముందు మేనిఫెస్టో రూపంలో వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు, ఇవి మాత్రమే దోహదం చేశాయా? లేదు జగన్మోహన్ రెడ్డి పాలనా తీరు పట్ల, ఆ పార్టీ, ఆ నాయకులు, వాళ్ళ వ్యవహార శైలి పట్ల, వాళ్ళు ఎంచుకుంటున్న విధానాల పట్ల విరక్తితో ఒక రకమైన సఫకేషన్తో ఉన్న ప్రజలు ఈ భారాన్ని ఎప్పుడు దింపుకోవాలా అని చెప్పని ఎదురు చూసిన క్షణం వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఇంతటి విజయం కట్టబెట్టిందా? ఎస్, అన్నీ కలిపి దోహదం చేశాయి.
అవును.
జగన్మోహన్ రెడ్డి పట్ల విరక్తి, వీళ్ళ పట్ల సానుకూలత, అలాగే నేను ఇందాక చెప్పిన విధంగా వీళ్ళు చేసిన వాగ్దానాలు, అదే సందర్భంలో కూటమిగా ప్రజల మెప్పు పొందగలగటం. ఇవాళ మూడు విభిన్న రాజకీయ పక్షాలు, మూడు విభిన్న పక్షాల నుంచి ఏ నియోజకవర్గంలో ఎవరు అభ్యర్థిగా పోటీ చేసినా, ఇక్కడ జనసేన అభ్యర్థిగానో, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగానో, తెలుగుదేశం అభ్యర్థిగానో విడివిడిగా కాక వీళ్ళందరినీ సమిష్టిగా భావించి ఓన్ చేసుకున్న ప్రజలు, ఓటు చీలికని నివారించాలి అన్న అధినేతల లక్ష్యానికి అనుగుణంగా శ్రేణులు కూడా పూర్తి సమన్వయంతో, ఒక ఎమోషనల్ కనెక్టివిటీతో ఎక్కడా ఏ నియోజకవర్గంలో ఎవరికి టికెట్ వచ్చింది ఎవరికి రాలేదు అనే అసంతృప్తులు వ్యక్తం కాకుండా ఏకోన్ముఖంగా ప్రజలిచ్చిన తీర్పు అంతటి విజయం.
ఖచ్చితంగా.
మరి అంతటి విజయం దక్కించుకున్న తర్వాత ఈ సంవత్సర కాలంగా నాటి తొలడుగుల నుంచి తొలడుగులు ఏమి లెక్కేసుకోవాలి? జూన్ 12 ప్రమాణ స్వీకారం చేస్తే తాము చేసిన సంక్షేమాల్లో మొట్టమొదటి వాగ్దానం సామాజిక పెన్షన్ని 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేస్తాం,
అవును.
వికలాంగులకి 6000 రూపాయలు ఇస్తాం, డయాలసిస్ పేషెంట్లకి 10,000 ఇస్తాం, 100% డిజబిలిటీతో బెడ్ రిడెన్ అయి ఉన్న పేషెంట్లకి 15,000 ఇస్తాం. ఈ వాగ్దానాల్ని కేవలం 19 రోజుల్లో జూలై 1 నుంచి అమల్లోకి తీసుకురావటం,
అవును.
అమల్లోకి తీసుకొచ్చి అప్పటి వరకు ఉన్న రకరకాల అనుమానాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా లబ్ధిదారుల ఇళ్లకి 1వ తారీఖు నాడు గడప వద్దకు చేర్చి ఇస్తా ఉన్నాడు. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని పక్కకు పెట్టి మరి మళ్ళీ తిరిగి గ్రామ సచివాలయాల దగ్గరికి పిలుచుకొచ్చి ఇచ్చే సాంప్రదాయాన్ని అందుబాటులోకి తీసుకొస్తారా, లేకుంటే గతంలో లాగానే లబ్ధిదారుడి ఇంటికి ఈ పెన్షన్ అందిస్తారా అనేది కూడా రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్న నేపథ్యంలో టంచన్గా 1వ తారీఖు రోజున గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బందితోటి అదే లబ్ధిదారుల ఇళ్లకి ఎవరూ గడప దాటి సచివాలయం వరకు వచ్చే ఆస్కారం లేకుండా వాళ్ళ ఇళ్లకి పంపించి ఆ పెన్షన్ పంపిణీ చేయించడం.
అవును. అవును.
అదే సందర్భంలో కొన్ని సంవత్సరాల నుంచి 1వ తారీఖు జీతం అనేది మృగ్యంగా మారిపోయిన ప్రభుత్వోద్యోగులకి, 1వ తారీఖు పెన్షన్ పొందటమే గగనంగా మారిపోయిన రిటైర్డ్ అయిన ఉద్యోగులకి 1వ తారీఖు నాడే టంచన్గా వాళ్ళకు కూడా జీతాలు పెన్షన్లు అందించి మనకి కాళ్ళగోళ్ళ నాడే కాపురం చేసే తీరు తేడతనవద్దు అంటారు కదా, అలాగే ఈ 1వ తారీఖు నాడే మా పాలన తీరు ఇది అని చెప్పని ఇక నుంచి ఇంత సాఫీగా ఇంత సజావుగా మా పాలన కొనసాగబోతుంది, మేము చేసిన వాగ్దానాలు నెరవేరుస్తాం, మేము ప్రజలకి పౌరసేవలు అందించడంలో అంతే ప్రాంప్ట్గా అంతే సౌకర్యవంతంగా ప్రజలకి సేవలు అందించగలుగుతామని చెప్పని నిరూపించుకున్నారు.
అవును. ఖచ్చితంగా.
అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా భిన్న వైఖరి ఎంచుకున్నాడు. అవే అసత్య కథనాలు, అదే తప్పుడు సమాచారం, తన అధికారం కోల్పోయిన ఉక్రోషం, తన ప్రత్యర్థులకు అధికారం కట్టబెట్టిన దాన్ని ప్రజలు ఇచ్చిన తీర్పుని జీర్ణించుకోలేని తత్వం, వీటితోటి ఢిల్లీ వెళ్ళాడు. కొత్తగా ప్రభుత్వం చేపట్టిన నెల రోజులకే జరగని రాజకీయ హత్యలు జరిగినట్టు, జరగని ఆత్మహత్యలు జరిగినట్టు, జరగని దాడులు జరిగినట్టు ఒక ఫ్యాబ్రికేటెడ్ సమాచారంతో నేషనల్ మీడియా ముందు రాష్ట్రాన్ని, రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తా, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పని సృష్టించే ప్రయత్నం చేస్తా, రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టమన్నాడు నెల రోజులకే. అంటే అధికారాన్ని కోల్పోయిన ఉక్రోషాన్ని, తన ప్రత్యర్థులు అధికారంలోకి రావడాన్ని సహించలేని, జీర్ణించుకోలేని తన అసూయని జాతీయ మీడియా ముందు బయటపెట్టుకున్నాడు. వీటినన్నింటినీ అధిగమిస్తూ ఒక్కొక్క సంక్షేమాన్ని టైం బౌండెడ్ షెడ్యూల్లో అమలు చేస్తూ ఇవాళ 2019 నాటి ఓటమికి కారణం ఏంటి, 2024 నాటి ఈ గెలుపుకి కారణం ఏంటి అనే ఒక స్పష్టత ఉన్న నేపథ్యంలో 2024 ఎన్నికలకి కీలకంగా దోహదం చేసిన వర్గాలు ఎవరు ఏంటి అనేది ఒక అవగాహనతోటి యువతకు చేసిన 20 లక్షల ఉద్యోగ కల్పన వాగ్దానాన్ని నెరవేర్చే దిశగా, అదే సందర్భంలో రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చక్కదిద్దే కార్యక్రమంలో భాగంగా లక్షలాది కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు చేసుకుంటూ వచ్చారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి భయంతో, అంటే జగన్మోహన్ రెడ్డి పాలనా తీరు పట్ల, ఆయన ఎంచుకున్న విధ్వంసకర విధానాల పట్ల రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతిన్న నేపథ్యంలో మళ్ళీ తిరిగి రాష్ట్ర బ్రాండింగ్ని పునరుద్ధరిస్తూ వేలాది కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెడుతూ పారిశ్రామికీకరణ పెంచడం కోసం మెరుగైన పాలసీస్ని అడాప్ట్ చేసుకుంటూ రకరకాల పారిశ్రామిక ఒప్పందాలు చేసుకుంటూ ఈ సంవత్సర కాలంలో 9,50,000 కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు చేసుకోగలిగారు. 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పిన వాగ్దానానికి అనుగుణంగా ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలి అని అంటే కనీసం 30 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండింగ్ చేస్తే కానీ సాధ్యం కాని స్థితిలో ఇవాళ ఈ సంవత్సర కాలంలోనే 9.5 లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు చేసుకోగలిగారు. సుమారుగా 5.5 లక్షల మందికి ఉపాధి కల్పన సుసాధ్యం చేసే దిశగా అడుగులు పడతా ఉన్నాయి.
అవును.
తాము వాగ్దానం చేసిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. మెగా డిఎస్సి రాత పరీక్షలు నడుస్తూ ఉన్నాయి.
అవును.
అదే సందర్భంలో మిగిలిన సంక్షేమ పథకాలు కూడా అన్నా క్యాంటీన్లు అమల్లోకి వచ్చాయి. అలాగే ఆలయాల్లో పూజారులకి జీతం పెంచారు. ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల ఖర్చు పెంచారు. ఆలయాల్లో నాయి బ్రాహ్మల వేతనం పెంచారు. అలాగే ఫాస్టర్లకి, మౌజంలకి టంచన్గా వాళ్ళ గౌరవవేతనం అందజేస్తూ ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో ప్రజలకి తాము చేసిన వాగ్దానాలని నెరవేర్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ చేనేత కార్మికులకి వాగ్దానం చేసిన విధంగా 500 యూనిట్ల వరకు పవర్ లూమ్స్కి, 200 యూనిట్ల వరకు చేనేత మగ్గాలకి ఉచిత విద్యుత్ అందిస్తూ ఉన్నారు. ఆక్వా రైతులకి రూపాయిన్నరకే మళ్ళీ తిరిగి కరెంటు సరఫరా చేస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఇవన్నీ నిర్వీర్యం చేయబడ్డ నిర్ణయాలు, అవి మళ్ళీ తిరిగి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మహిళలకు వాగ్దానం చేసిన సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అమల్లోకి వచ్చాయి. అలాగే మీరు ఇందాక చెప్పినట్టుగానే ఈరోజు తల్లికి వందనం పథకం కూడా అమల్లోకి వస్తూ ఉంది.
అవును
అదే సందర్భంలో మరి పారిశ్రామికీకరణ పరంగా ఇన్ని లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు జరుగుతున్నాయి అని అంటే, పారిశ్రామిక ఒప్పందాలు జరగాలి అని అంటే దానికి దోహదం చేసే కీలకమైన అంశాలు చాలా ఉన్నాయి.
అవును.
మెరుగైన ప్రభుత్వ పాలసీసు, సమర్థవంతమైన పాలన, సమర్థవంతమైన నాయకత్వం, పటిష్టమైన సమర్థవంతమైన నాయకత్వం, మెరుగైన road infrastructure, port infrastructure, air infrastructure, సమర్థవంతమైన కరెంటు సరఫరా, నాణ్యమైన సమర్థవంతమైన కరెంటు సరఫరా, నీటి లభ్యత, భూమి లభ్యత, వీటికి తోడు మెరుగైన మానవ వనరులు, ఇవన్నీ సమకూరితేనే ఏ రాష్ట్రంలో అయినా ఏ పరిశ్రమ అయినా గ్రౌండింగ్ అవుతుంది. వీటన్నిటినీ సమన్వయం చేసుకుంటా ఆ యాంబియన్స్ క్రియేట్ చేసి రాష్ట్ర బ్రాండింగ్ని మళ్ళీ తిరిగి రెస్టోర్ చేసి ఇవాళ లక్షలాది కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు గ్రౌండింగ్ అవ్వటానికి మార్గం సుగమం చేశారు అని అంటే తాము చేసిన 20 లక్షల ఉద్యోగ కల్పన వాగ్దానం తీసుకు అడుగులు పడతా ఉన్నాయి.
ఖచ్చితంగా.
ఇవాళ ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో 20 లక్షల ఉద్యోగ కల్పన కనుక జరిగిన పక్షంలో తద్వారా ఇంకొక 50-60 లక్షల ప్రత్యక్ష ఉపాధి, పరోక్ష ఉపాధి దక్కడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
అంటే 20 లక్షల మందికి ప్రత్యక్ష ఉపాధి దక్కిన పక్షంలో కనీసం ఇంకొక 50-60 లక్షల మందికి పరోక్ష ఉపాధి దక్కడానికి ఆస్కారం ఉంటుంది. రాష్ట్ర జనాభాలో ఇప్పుడు పొందుతా ఉన్న ఉపాధికి అదనంగా ఇంకొక 20% జనాభాకి మెరుగైన జీవన ప్రమాణాలతో జీవనం సాగించగలిగే ఉపాధి అవకాశాలు కనుక కల్పించబడ్డప్పుడు తద్వారా ప్రభుత్వం ఆశిస్తున్నట్టుగా 2019 నాటికి సాధించిన 13.5% అభివృద్ధి రేటు దిశగా ప్రభుత్వం లక్ష్యం పెట్టుకున్నట్టుగా 15% అభివృద్ధి రేటు సాధించగలుగుతూ ఉంటుంది. అలా సాధించిన పక్షంలో మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుతుంది, మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరుగుతాయి, సంపద సృష్టి జరుగుతుంది, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి. ఇప్పుడు ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభం నుంచి రాష్ట్రం తనకు తానుగా బయటపడగలిగి సమగ్రంగా స్వయం సమృద్ధితో రుణాల మీద ఆధారపడని స్థితిలో రాష్ట్రం నిలబడగలుగుతుంది.
ఎస్.
ఇవాళ దక్షిణాదిలో ఇరుగు పొరుగునున్న అభివృద్ధి చెందిన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక లాంటి రాష్ట్రాల సరసన పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా కానీ, ఇండస్ట్రియలైజేషన్ పరంగా కానీ, ఉపాధి కల్పన పరంగా కానీ తాను కూడా తలెత్తుకొని నిలబడగలిగే స్థితికి రాష్ట్రాన్ని చేర్చడానికి ఈ సంవత్సర కాలంలో పునాదులు పడ్డాయి అనేది వాస్తవం.
ఎస్.
అదే సందర్భంలో ఇంకా ఒక అడుగు ముందుకే చూస్తే రాష్ట్రంలో అభివృద్ధి పరంగా చూసుకున్నప్పుడు రాజధాని నిర్మాణ పనులు వేగవంతం అవుతూ ఉన్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణ పనులు వేగవంతం అవుతూ ఉన్నాయి. 70,000 కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ సహాయ నిధులు, కేంద్ర ప్రభుత్వ సహాయంతో నేషనల్ హైవేస్ చాలా బ్రహ్మాండంగా పనులు కొనసాగుతూ ఉన్నాయి. 70,000 కోట్ల రూపాయలతోటి రైల్వే పనులు కొనసాగుతూ ఉన్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న మూలపాడు పోర్టు దగ్గర నుంచి చూసుకుంటే అనంతపూర్ జిల్లా వరకు ఏదో ఒక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు, ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతూ ఉంది. ఇన్ని వేల కోట్ల రూపాయల, ఇన్ని లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు, ఈ అభివృద్ధి పనుల గ్రౌండింగ్ అవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఒక ఆర్థిక కార్యకలాపాలు వేగం పుంజుకోవడానికి ఆస్కారం కలిగింది. అదే సందర్భంలో రాయలసీమ ప్రాంతంలో ఉన్న దుర్భిక్ష పరిస్థితుల దృష్ట్యా అక్కడున్న కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకోవటం కోసం రైతులకి తాము గతంలో ఇచ్చిన 90% సబ్సిడీలతోటి డ్రిప్ పరికరాల పంపిణీ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి నిర్ణయం తీసుకొని అమలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో అన్ని వర్గాల ప్రజల మెప్పు పొందగలుగుతూ ఉన్నారు, తాము చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతూ ఉన్నారు.
ఎస్,
అదే సందర్భంలో శాంతి భద్రతలు కాపాడటం కోసం కూడా చాలా పటిష్టమైన యంత్రాంగాన్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా ఇప్పుడు ఈ అన్ని అంశాలు మనం చూసినట్టయితే సరే
ఒక మాట చెప్తాను నేను. ఇవాళ 2019 నుంచి 2024 దాకా, 2019 నుంచి 2024 దాకా దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో గంజాయి పట్టుబడ్డా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖ ఏజెన్సీ ప్రాంతంతో ముడిపడి ఉండేవి.
అవును, ఆంధ్రప్రదేశ్. అవును
ఇవాళ అటువంటి గంజాయి ఉత్పత్తి, ప్రాసెస్, రవాణా, వ్యాపారం ఈ 4 విభాగాలని కూకటి వేళ్లతో పెకిలించి వేయాలి.
అవును
రాష్ట్రానికి, రాష్ట్ర యువతకి ఒక మహమ్మారిగా మారుతా ఉన్న ఈ గంజాయిని శాశ్వతంగా నిర్మూలించాలి అని చెప్పని ఈగల్ అని చెప్పని ఒక వ్యవస్థను తీసుకొచ్చి దానికి ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక యంత్రాంగము, ప్రత్యేక అధికారాలతోటి ఆ వ్యవస్థ ద్వారా ఇవాళ గంజాయి సమస్యని సమూలంగా ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు కూడా చాలా సత్ఫలితాలు ఇస్తూ ఉన్నాయి.
అవును, ఖచ్చితంగా ఇప్పుడు మనం ప్రభుత్వం గురించి, ప్రభుత్వ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించి, సంక్షేమం అన్నిటి గురించి మనం మాట్లాడుకున్నాం. సరే, ప్రభుత్వంతో పాటుగా ఈ సంవత్సర కాలంలో పార్టీ పరంగా కూడా ఎలాంటి అంశాలు ఉన్నాయనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నామినేటెడ్ పదవులు కానివ్వండి, మిగతా అంశాలు కానివ్వండి, పార్టీ తీసుకున్న కీలక నిర్ణయాలు కానివ్వండి, ఇవి కూడా కొంత చర్చనీయాంశం అయ్యాయి. వీటన్నింటికి తోడు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా, వాళ్ళ అభిష్టాలకు అనుగుణంగా ఈ సంవత్సర పాలన సాగిందా? సరే, ప్రజల్లో సంతృప్తి అసంతృప్తి కాసేపు తీసి పక్కన పెడదాం. అసలు కార్యకర్తల్లో సంతృప్తి ఉందా, అసంతృప్తి ఉందా? ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఒకటి వాస్తవం ఏంటి అంటే, సోషల్ మీడియా వేదికగా మనం కనుక గమనించినప్పుడు ఎన్డీఏ కూటమి నాయకత్వం పట్ల చాలా అసంతృప్తి వ్యక్తమవుతూ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో కార్యకర్తలు, ప్రజలు, పౌర సమాజం కూడా చాలా సఫకేషన్ ఎదుర్కొంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను అణిచివేయబడింది. ప్రభుత్వ తప్పుని ఎవరైనా ప్రశ్నించినా, ప్రభుత్వంలో ఉన్న లోపాలని, విధానాల్లో ఉన్న తప్పుల్ని ఎవరైనా ఎత్తిచూపే ప్రయత్నం చేసినా, జరుగుతున్న అవినీతి గురించి ఎవరైనా ప్రశ్నించినా, అధికార పార్టీ నాయకుల ఆక్రమణల గురించో, అతిక్రమణల గురించో, అవినీతి గురించి ఎవరైనా ప్రస్తావించే ప్రయత్నం చేసినా కూడా సహించలేని ఒక ఇంటాలరెన్స్ తోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రదర్శించిన దాష్టీకం నేపథ్యంలో ఉక్కుపాదంతో ప్రభుత్వ వ్యతిరేక స్వరాన్ని అణిచివేసే ప్రయత్నం నేపథ్యంలో ప్రజలు తమ స్వేచ్ఛని, తమ భావ ప్రకటన హక్కుని కోల్పోయారన్న భావంలో సఫకేషన్ ఫీల్ అయ్యారు. వాటన్నిటి నుంచి బయటపడి ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టిన తర్వాత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన తప్పుల మీద విచారణ జరగాలి అని చెప్పని, చాలా వేగంగా విచారణ జరగాలి, బాధ్యులను శిక్షించాలి అని చెప్పని ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా బలంగా ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఆ ఆకాంక్షించే ప్రాసెస్లో ఇంకా చర్యలు తీసుకోవటం లేదు, ఇంకా నాడు అకృత్యాలకి పాల్పడినా అకృత్యాలకి సహకరించిన అధికారులు కీలక విభాగాల్లో కొనసాగుతూనే ఉన్నారు. వారిని కట్టడి చేసే విషయంలో కానీ, కొందరు అధికారులని ఎంపిక చేసుకునే విషయంలో కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్ళీ తిరిగి ఆనాడు అకృత్యాలకి పాల్పడ్డ వాళ్ళకి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు అని రకరకాల అసమ్మతి స్వరాలు వినిపిస్తున్నది వాస్తవం. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఎన్డీఏ కూటమి నాయకత్వానికి ఒక స్పష్టత ఉంది. వాళ్ళు మొదటి నుంచి చెప్తూ వస్తున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా కక్ష సాధింపుతోటి ఆనాడు తనకు అవకాశం దక్కింది, తాను అధికారంలో ఉన్నాను కాబట్టి అని చెప్పని అచ్చెన్నాయుడు గారి నుంచి మొదలుపెట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వరకు రాజకీయంగా తన ప్రత్యర్థులను లక్ష్యంగా చేసుకొని వేధింపులకు గురి చేశారు, కేసులు పాలు చేశారు, అరెస్టులు చేశారు, జైలు పాలు చేశారు. కానీ ఏ ఒక్కరి విషయంలో కూడా వాళ్ళు పాల్పడ్డ తప్పిది అని చెప్పని చట్టపరంగా ఎస్టాబ్లిష్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు. కారణం ఏంటి అంటే, వాళ్ళు తప్పు చేశారని ఆయన అరెస్ట్ చేయలే, తప్పు చేసినట్టుగా ఆరోపణలు చేసి అరెస్ట్ చేశాడు. ఆ ఆరోపణలతో అరెస్టులు చేసిన పర్యవసానం న్యాయస్థానం దృష్టికి వాళ్ళు చేసిన తప్పిది అని ఎస్టాబ్లిష్ చేసే ఒక్క డాక్యుమెంట్ ఎవిడెన్స్ కూడా న్యాయస్థానానికి సబ్మిట్ చేయలేకపోయాడు. కారణం ఏంటి అంటే, వాళ్ళ వైపు నుంచి జరిగింది తప్పు కాదు, వాళ్ళు తన ప్రత్యర్థులు కావటమే వాళ్ళు చేసుకున్న తప్పు. ఈ విధంగా కక్ష సాధింపుతో జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ అరెస్టుల పర్యవసానం అరెస్ట్ అయిన వాళ్ళందరూ వాళ్ళ సమాజంలో హీరోలు అయ్యారు.
ఈ ఎన్నికల్లో ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి వల్ల వేధింపులకు గురయ్యారో వాళ్ళందరూ హీరోలుగా ఎమర్జ్ అయ్యారు. వేధింపులకి గురైన జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
గురి చేసిన
వేధింపులకి గురి చేసిన జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, నాయకత్వానికి ఒక స్పష్టత ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు చేయకూడదు అంటే ఎదుటి వాళ్ళు ఏం తప్పు చేశారనే సాక్ష్యాధారాలు చేతబెట్టుకోకుండా కేవలం మన ప్రత్యర్థులు కాబట్టి వాళ్ళని కేసులు పాలు చేయాలి, అరెస్ట్ చేయాలి అనే లక్ష్యంతో కాకుండా వాళ్ళు చేసిన తప్పును నిర్ధారణ చేసి విచారణ జరిపి వాళ్ళ వర్షం చెప్పుకునే అవకాశం ఇచ్చి వాళ్ళ పాత్రను కనుక మనం నిర్ధారణ చేయగలిగినప్పుడు సమాజంలో ప్రజల్లో దాన్ని చర్చనీయాంశం చేసి వాళ్ళని అరెస్ట్ చేసిన ఆ రోజు ప్రత్యర్థులు ఆ రోజు ప్రజలు తాము తప్పు చేశామని చెప్పని పరిగణించడానికి వీల్లేదు. అదే సందర్భంలో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళు చేసిన తప్పు పట్ల ప్రజలకు ఒక స్పష్టత వస్తుంది.
ఎస్.
కాబట్టి ఆ విధంగా వ్యవహరించాలని ఒక లక్ష్యంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
సో ఇప్పుడు కూటమిగా పార్టీల యొక్క పనితీరు, అట్ the same time ప్రభుత్వంగా కూటమి యొక్క పనితీరు అనేటువంటి రెండు అంశాలను మనం విడదీసి చూసినట్లయితే ప్రభుత్వం సంవత్సర పాలన, అట్ the same time కూటమిలో పార్టీల పర్ఫార్మెన్స్ లేదా కూటమి పర్ఫార్మెన్స్ అనే దాన్ని బేస్ చేసుకుంటే దేనికి మీరు ఎక్కువ మార్కులు వేస్తారు?
ప్రస్తుత పాలన పరంగా చూసుకున్నప్పుడు 100కి 100 పాళ్ళు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న గివెన్ సిచ్యుయేషన్లో, అంటే తాను ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభం, తనకున్న లిమిటెడ్ రిసోర్సెస్ నేపథ్యంలో తన క్రెడిబిలిటీని నిలబెట్టుకుంటూ ఒక టైం బౌండెడ్ షెడ్యూల్గా ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తూ, అదే సందర్భంలో రాష్ట్ర బ్రాండింగ్ని పునరుద్ధరిస్తూ, రాష్ట్రంలో రాజధాని నుంచి ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి ఇండస్ట్రియలైజేషన్ దగ్గర నుంచి రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి పవరు అందుబాటులోకి తీసుకురావడం దగ్గర నుంచి ఉద్యోగ కల్పన దిశగా, యువతకు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే దిశగా, శాంతి భద్రతలు కాపాడటం కోసం 100కి 100 పాళ్ళు ఉన్న సిచ్యుయేషన్లో చాలా బెటర్గా పెర్ఫామ్ చేస్తూ ఉంది. అందులో ఎట్లాంటి డౌటు లేదు. ప్రజల అంచనాలకి ఆకాంక్షలకు అనుగుణంగానే ప్రభుత్వ పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇంకా ప్రజలకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, చాలా అంచనాలతో ఆ కూటమిని గెలిపించడం జరిగింది. ఆ పూర్తి స్థాయి ఫలాలు ప్రజలకు దక్కాలి అని అంటే ఇప్పుడు గడిచింది ఒక సంవత్సరమే. 5 సంవత్సరాల టెన్యూర్కి ప్రజల అధికారం ఇవ్వడం జరిగింది.
ఓకే.
100కి 100 పాళ్ళు రాబోయే సంవత్సర కాలానికి ఈ అభివృద్ధి పనులు ఇంకా వేగవంతం అవుతాయి. ఆ పై సంవత్సరానికి మరింత వేగం పుంజుకుంటాయి. ప్రజలకి ఆ ఫలాలు దక్కుతాయి. ఆ దక్కటం మొదలైన దగ్గర నుంచి కూడా ప్రజలు కూడా మెరుగైన తమ జీవన ప్రమాణాలని తాము అనుభవిస్తున్న ఈ కంఫర్ట్ జోన్ని ప్రజలు కూడా ఫీల్ అవటం మొదలవుతుంది. 100కి 100 పాళ్ళు ప్రభుత్వం పట్ల సానుకూలత పెరుగుతుందే కానీ తగ్గదు. అదే సందర్భంలో పార్టీ పరంగా అంటే ఇందాక నేను చెప్పిన విధంగానే ఈ అసమ్మతి వ్యవహారాలు ఇవన్నీ కూడా 100కి 100 పాళ్ళు కాలక్రమంగా ప్రభుత్వ పరంగా నిర్దిష్టమైన సాక్ష్యాధారాలతో నిర్దిష్టంగా జరుగుతున్న విచారణ నేపథ్యంలో వాళ్ళు తీసుకోబోయే చర్యలు ఖచ్చితంగా శ్రేణుల్ని సంతృప్తిపరుస్తాయి.
అదొకే.
అదే సందర్భంలో మీరు ప్రస్తావించిన కూటమి పార్టీలు
అంటే అదోకే, అదొకే అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాలనే తీరుగానే ఇంకా ఉందా, లేదంటే ఈసారైనా సరే అయిన వాళ్ళని అద్భుతంగా చూసుకునేటటువంటి పరిస్థితి ఎస్ కాస్తో కూస్తో పూర్తి 100% సంతృప్తి అనేది ఎవరికీ సాధ్యం కాదు. తమ కార్యకర్తలను సంతృప్తి పరిచేటటువంటి రీతిలోనే వీళ్ళ వ్యవహారం ఉందా అనేది.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీకి చాలా విస్తృతమైన కార్యకర్తల బలం ఉంది. ప్రభుత్వ పరంగా పదవులు ఇవ్వాల్సి వస్తే తెలుగుదేశం పార్టీకి ఉన్న 70 లక్షల మందిని, కోటి మందిని పదవులు అకామిడేట్ చేయడం సాధ్యం కాదు. కొంతమందిని అకామిడేట్ చేసుకోగలుగుతారు. పదవి కోరుకునే వాళ్ళు 1000 మంది ఉండి పదవులు 10 ఉన్నప్పుడు మిగిలిన 9,990 మంది డెఫినెట్గా కొద్ది కాలం పాటు అసంతృప్తి ఫీల్ అవుతారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్తకి పదవులు ఇవ్వలేరు. అదే సందర్భంలో ప్రతి కార్యకర్త కూడా పదవులే లక్ష్యంగా పనిచేసేవాళ్ళు కూడా కాదు. అది తెలుగుదేశం పార్టీ చేసుకున్న అదృష్టం. తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా అసంఖ్యాక కార్యకర్తల బలం ఉంది. నిజాయితీతో, చిత్తశుద్ధితో, అంకిత భావంతో, లాయల్టీతో పనిచేసే కార్యకర్తలే తప్ప మేము ఈ జెండా మోస్తున్నాం కాబట్టి ఈ మోసిన జెండా ప్రాతిపదికగా మాకు ఈ పదవి దక్కాలి అని చెప్పని కోరుకొని నిస్వార్థ కార్యకర్తలు ఎక్కువ మంది ఉన్నారు. ఇటువంటి సందర్భంలో పదవులు లిమిటెడ్గా ఉండి ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు కొంత అసంతృప్తి వ్యక్తం కావటం సహజం. కానీ ఇవన్నీ కాలక్రమంగా అన్నీ సర్దుకుంటాయి. అది మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న అడాప్టబిలిటీ. కొద్ది అసంతృప్తి వ్యక్తమైనా అంతిమంగా వాళ్ళు నాయకత్వాన్ని ధిక్కరించరు, పార్టీ జెండాని మీరి అడుగులు వేయరు. ఇది దశాబ్దాల కాలంగా జరుగుతూ ఉన్న ప్రక్రియ. ఏ పార్టీలోనైనా ఉండే క్రమమే అది. ఏ రాజకీయ పార్టీలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఉన్న పదవులు కొద్ది మందికే దక్కుతాయి, పదవులు దక్కనాళ్ళు కొంత అసంతృప్తి వ్యక్తం అవుతుంది. కానీ వాళ్ళే అర్థం చేసుకుంటారు, ఉన్న లిమిటెడ్ పదవుల అవైలబిలిటీ దృష్ట్యా ఇంతకన్నా ఏ నాయకత్వం కూడా అకామిడేట్ చేయడానికి ఆస్కారం లేదనేది రియలైజ్ అవుతారు.
ఎస్.
అదే సందర్భంలో కూటమిలో ఉన్న పార్టీల మధ్య కూడా సమన్వయంతో ఇప్పటి వరకు ఎటువంటి పొరపచ్చలకు ఆస్కారం లేకుండా ఒకరినొకరు సంప్రదించుకుంటూ సమన్వయం చేసుకుంటూ తమ శ్రేణులను కూడా ఒకరి మీద ఒకరికి భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు వ్యక్తం కాకుండా ఒకరి నా శ్రేణులకి అంటే అందరి శ్రేణుల్ని ఎవరికి వాళ్ళు సమన్వయం చేసుకుంటా ఎన్డీఏ కూటమి ఇవాళ 3 రాజకీయ పక్షాలు, 3 భిన్నమైన అభిప్రాయాలు ఉన్న రాజకీయ పక్షాలు, ఈ భిన్నత్వంలో ఏకత్వంలాగా ఈ మూడు భిన్నమైన అభిప్రాయాలను రాజకీయ పక్షాలు ఏక లక్ష్యంతో, ఏకాభిప్రాయంతో పరిపాలన సాగిస్తున్న ఏక ప్రభుత్వంలో భాగస్వాములుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ భిన్నత్వంలో ఏకత్వాన్ని కొనసాగిస్తూ ఒక మెచ్యూర్డ్ ప్లాట్ఫామ్ మీద ఒక మెచ్యూర్డ్ పాలిటీషియన్స్ కలిసి నడుపుతున్న ప్రభుత్వంగా ప్రజలకు కూడా ఒక బలమైన సంకేతం ఇస్తూ ఉన్నారు. అదే సందర్భంలో కలిసి మెలిసి సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధికి చిత్తశుద్ధితో అంకిత భావంతో మూడు పార్టీల నాయకత్వాలు కూడా సమిష్టిగా కృషి చేస్తూ ఉన్నారు.